హలో, నేను మీ csrao. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాస్మోపాలిటన్ సిటీస్కి చిహ్నాలుగా కనిపించేవి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, అలాగే మెట్రో, అలాగే గ్రౌండ్, క్రికెట్ గ్రౌండ్, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. మరి ఆంధ్రప్రదేశ్కి అవి ఉన్నాయా అంటే లేవని చెప్పి ఎవరైనా చెప్తారు. ఇప్పుడు తెలంగాణలో ప్రత్యేకించి హైదరాబాద్లో మనకు కనిపించేది ఇంటర్నేషనల్ స్టేడియం, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే మనకి మెట్రో, అవుటర్ రింగ్ రోడ్, ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. వీటినే మనం మెట్రోపాలిటన్ సిటీస్లో ప్రధానంగా మనం చూపిస్తూ ఉంటాం. సేమ్ అలాంటివి ఆంధ్రప్రదేశ్లో అమరావతికి రాబోతున్నాయి. అలాగే అమరావతితో పాటు వైజాగ్ కూడా రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే వైజాగ్ అది IT హబ్గా ఉంది. అమరావతి గుంటూరు విజయవాడ మధ్యలో తీసుకుంటే అది రాజధాని ప్రాంతంగా ఉంది. అలాగే రాయలసీమ హార్డ్వేర్ హబ్గా కనిపిస్తుంది. ఇక తిరుపతి అటు వెళ్తే కనుక నెల్లూరు, తిరుపతి అటు వెళ్తే ఆధ్యాత్మిక కేంద్రంగా కనిపిస్తుంది. ఇలా ఆంధ్రప్రదేశ్కి నలువైపులా ఇంకోటి కోస్తా తీరం ఉంది. మిగతా రాష్ట్రాలకు లేనంత కోస్తా తీరం దాదాపు 1200 కిలోమీటర్లు పైగా ఉంది కోస్తా తీరం. ఆ కోస్తా తీరంలో ఓడరేవులు వస్తున్నాయి. ఇప్పటికే ఓడరేవులు అనేకం వచ్చినాయి. ఇప్పటికే మనం చూస్తే కృష్ణపట్నం, రామాయపట్నం, మచిలీపట్నం, విశాఖ, కాకినాడ ఇవన్నీ కూడా మనకు పోర్ట్లు కనిపిస్తూ ఉంటాయి. ఎగుమతులు దిగుమతులకి కేంద్ర బిందువుగా కూడా కనిపిస్తుంది. సో ఇప్పుడు కావాల్సింది ఏంటి వాటికంటే మెట్రో. ఈ మెట్రో ఎప్పుడు వస్తుంది? వాస్తవంగా 2014 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడే మెట్రో విశాఖ అలాగే విజయవాడకి కావాలని చెప్పేసి అనుకున్నారు. ఆ మేరకు బైఫర్కేషన్ యాక్ట్లో కూడా ఉంది. బైఫర్కేషన్ యాక్ట్లో కూడా మెట్రోకి సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అటు విశాఖపట్నానికి ఇటు విజయవాడకి మెట్రో తీసుకురావడానికి డిపిఆర్లను కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. ఫస్ట్ ఫేజ్లో 11,000 కోట్ల రూపాయలతోటి అటు విశాఖలో అలాగే విజయవాడలో మెట్రో నిర్మించాలి అనేటువంటి ప్రతిపాదన చేశారు. దానికి సంబంధించిన ల్యాండ్ అవసరం ఎంత ఉందనేటువంటి దాన్ని కూడా అంచనా వేసి ఢిల్లీకి పంపించారు. సుమారుగా 199 ఎకరాలు అవసరం. 101 ఎకరమేమో వైజాగ్లో, 99 ఎకరాలు విజయవాడలో అవసరం అని చెప్పేసి పంపించారు. 3 కారిడార్లో వైజాగ్లో మెట్రో రాబోతుంది. అలాగే 2 కారిడార్లో విజయవాడలో మెట్రో రాబోతుంది. ఈ మేరకు ఒక బ్లూ ప్రింట్ను కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. కేంద్ర ప్రభుత్వం కూడా 11,000 కోట్ల రూపాయలు మెట్రోకి ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని కూడా తెలుస్తుంది. దానికి కారణం ఏంటంటే మెట్రో ఎప్పుడు కూడా పీపీపీ మోడ్లోనే ఉంటుంది. కేవలం గ్యారంటీ ఇస్తే చాలు, కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తే చాలు, అది పీపీపీ మోడ్లో కాబట్టి అది నిర్మాణం జరుగుతుంది. అందుకే 11,000 కోట్ల రూపాయలకు పైగా అవసరం. ఈ 11,000 కోట్ల రూపాయలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే సమకూర్చాలి అని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిపాదన పంపించింది. ఆ ప్రతిపాదనకు కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని చెప్పి తెలుస్తుంది. సో విశాఖ నగరంలో 3 కారిడార్లు ఎక్కడ ఎలా ఉంటాయి, ఎక్కడెక్కడి నుంచి ఉంటాయి అంటే విశాఖ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు 34 కిలోమీటర్లు ఫస్ట్ క్యారిడార్. ఫస్ట్ క్యారిడార్లో ఒకటో క్యారిడార్లో 34 కిలోమీటర్లు స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు, అలాగే గురుద్వార్ నుంచి పాత పోస్ట్ ఆఫీస్ వరకు 5 కిలోమీటర్లు రెండో కారిడార్, అలాగే తాడిచెట్లపాలెం నుంచి చిన్న వాల్తేరు వరకు 6 కిలోమీటర్లు మూడో కారిడార్, వెరసి దాదాపుగా 55 కిలోమీటర్లు, 55 కిలోమీటర్లు దాకా సుమారుగా వస్తుందని చెప్పి అంచనా వేశారు. ఇక రెండో దశలో కొమ్మాది నుంచి భోగాపురం వరకు 30 కిలోమీటర్లు మరో కారిడార్ నిర్మించబోతున్నారు రెండో దశలో. అదే విజయవాడలో అయితే కనుక 2 దశలుగా ఈ మెట్రో నిర్మాణం కాబోతుంది. ఈ మేరకు ప్రణాళికను కూడా సిద్ధం చేసి ఢిల్లీకి పంపించిన దాంట్లో ఉంది. సో భూమి కూడా దీనికి కేటాయించారు. సో ఇది రెండో దశలో కొమ్మాది నుంచి భోగాపురం 30 కిలోమీటర్ల కారిడార్ అనేది విశాఖలో చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా అయిపోతుంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అది ఏషియాలోనే అతిపెద్ద ఎయిర్పోర్ట్గా అవతరించబోతుంది అక్కడ. ఎందుకంటే అక్కడికి విమానాల సర్వీసింగ్ కూడా అక్కడికే రాబోతుంది. విమానాలకు సంబంధించినటువంటి సర్వీసింగ్ కూడా అక్కడే జరగబోతుంది. అందుకే అది ఫేమస్ కాబోతుంది. సో కాబట్టి ఈ రెండు నగరాల్లో కనుక ఈ మెట్రోలు కనుక వస్తే దీనికి సంబంధించినటువంటి పనులు తొందరగా పూర్తయితే కంపల్సరీగా ఒక గేమ్ చేంజర్ లాగా అయిపోతుంది. మెట్రో ప్రాజెక్ట్ వస్తుందని చెప్పి కూడా అంటున్నారు. 11,000 కోట్ల విలువైనటువంటి డిపిఆర్ని తయారు చేసి పంపించారు. దానికి బహుశా త్వరలోనే అనుమతి రావచ్చు. ఇప్పటికే అటు వైజాగ్లో కానీ, విజయవాడలో కానీ, కర్నూలులో కానీ, కడపలో కానీ, తిరుపతిలో కానీ, తర్వాత కోస్తా తీరంలో కానీ అనేక ప్రాజెక్టులు వచ్చి ఉన్నాయి. వాటిలో ప్రధానంగా మనం చెప్పుకోవాలంటే కనుక కరెక్ట్గా 1,75,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ వచ్చింది. ఇది మీకు ఎన్టీపీసీ అలాగే జన్కో సంయుక్తంగా నిర్వహిస్తుంది. దీంతోపాటు దాదాపు 75,000 కోట్ల రూపాయలతోటి రిలయన్స్ కంపెనీ మీకు బయో ఎనర్జీ ప్లాంట్లను నియమించబోతుంది. దీంతోపాటు బీపీసీఎల్ అనేది రామాయపట్నం దగ్గర రాబోతుంది. అది కూడా దాదాపు 90,000 కోట్ల రూపాయలకు పైగా అక్కడ పెట్టుబడులు పెట్టబోతుంది. విడతల వారీగా దాదాపు 1,50,000 కోట్ల వరకు కూడా పెట్టడం అవకాశం ఉంది అంటున్నారు. సో ఇక్కడ మనం ఈ 6 నెలల్లో తీసుకుంటే కనుక 7వ నెల ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి దీంట్లో దాదాపుగా 4 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయని చెప్పి తెలుస్తుంది. అలాగే మరొక 2 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినాయని చెప్పి తెలుస్తుంది. మొత్తం 6 లక్షల కోట్ల రూపాయలు అంటే నెలకి 1,00,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పటి వరకు 4 లక్షల ఉద్యోగాలు అంటే ఉపాధి అవకాశాలు కల్పించాం 4 లక్షల మందికి అని అంటున్నారు. 5 సంవత్సరాల్లో 5 4 20 అంటే 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాయి. ఆ మేరకు టార్గెట్ను రీచ్ కావాలని చెప్పి కూటమి పార్టీలు, కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్నాయి. దాంట్లో భాగంగానే దావోస్ ఇటీవల వెళ్ళి అనేకమైనటువంటి ఒప్పందాలను కూడా కుదుర్చుకున్నారు. రాబోయేటువంటి రోజుల్లో డ్రోన్ హబ్గా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా అమరావతి అలాగే విశాఖపట్నం తయారు కాబోతున్నాయి. అనేక యూనివర్సిటీలకి కేంద్రం అమరావతి కాబోతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో అనూహ్యమైనటువంటి మార్పు ఆంధ్రప్రదేశ్లో జరగబోతుంది. మెట్రో వచ్చిన తర్వాత దాని స్వరూపమే మారిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తుంది. లేటెస్ట్గా దావోస్ వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని కొన్ని చర్చలు కానీ, కొన్ని కంపెనీలతోటి చర్చలు జరిపినటువంటి అంశాలు కానీ బయటకు రావట్లేదు. బట్ నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా టెస్లా ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. టెస్లా ఆంధ్రప్రదేశ్కి వస్తే మరొక గేమ్ చేంజర్ కాబోతుంది. ఎలన్ మస్క్ తన టెస్లా కంపెనీని ఆంధ్రప్రదేశ్లో పెట్టేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా తెలుస్తుంది. టెస్లా వచ్చిన తర్వాత మిగిలిన కంపెనీలు పోటీపడి పెట్టుబడులు పెట్టడానికి కూడా అవకాశం ఉంది. దానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ రాకముందు హైదరాబాద్లో IT సంబంధించినటువంటి ఎగుమతులు కానీ, ఐటీకి సంబంధించిన కార్యకలాపాలు కానీ వేరు. ఒక్కసారి మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో IT సేవలు కానీ, IT కంపెనీలు కానీ, ఐటీకి సంబంధించిన ఎగుమతులు కానీ అనూహ్యంగా పెరిగాయి. సేమ్ అలాగనే టెస్లా ఆంధ్రప్రదేశ్కి వస్తే రాబోయేటువంటి రోజుల్లో టెస్లా లాంటి కంపెనీలు అనేకం ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చంద్రబాబు గారు అంచనా వేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కొంతమంది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి అమెరికాలో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ట్రంప్ టవర్స్తో పాటు టెస్లా లాంటి కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ. అవి రాకముందే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. దాంట్లో భాగంగానే 11,000 కోట్ల రూపాయలతోటి మెట్రోలు నిర్మించడానికి విశాఖపట్నంలో, విజయవాడలో డిపిఆర్ పంపించారు కేంద్ర ప్రభుత్వానికి. భూములు సిద్ధం చేస్తున్నారు. వన్స్ కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే ఇమీడియట్గా ప్రాజెక్ట్ని లాంచ్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నారు. ద్విముఖ వ్యూహంతో ఈ ప్రాజెక్ట్ని ఒక వేగంగా చేపట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో మరి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉంది. ఇప్పటికే అనేక ప్రాజెక్టులు కూడా అందించింది కాబట్టి ఈ ప్రాజెక్టు కూడా అందించబోతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో విజయవాడ వైశాఖ మెట్రో ఒక గేమ్ చేంజర్ కాబోతుందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.